అందరికీ నమస్కారం అన్న. ఇక్కడ ప్రసాద్ ల్యాబ్లో నేను చాలా చాలా ప్రెస్ మీట్లకి హాజరయ్యాను. కానీ మొదటిసారి దర్శకుడిగా ఫస్ట్ సినిమా కాబట్టి ఇది నా ఫస్ట్ ప్రెస్ మీట్. నన్ను బ్లెస్ చేయడానికి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ సినిమా కథ నేనేదో ఐదు నిమిషాలు చెప్పాను, ఆయన ఓకే చేశారు అని నా మీద ప్రేమతో చెప్పినారు. జరిగిందైతే నిజం ఇదే, ఫైవ్ మినిట్స్లోనే చెప్పాను కథ. నేను పంతొమ్మిది ఈ మూడు కలిపే చెప్పాను అంతే. కానీ ఆయన ఐదు నిమిషాల్లోనే ఈ రెండు గంటల కథ ఇలా వస్తుందని నన్ను నమ్మారు. దానికి ముందుగా అన్నకి thanks చెప్పాలి. అలాగే ఐదు నిమిషాల సినిమా పదిహేను నిమిషాలు చేసిన తర్వాత ఇది మనం చేస్తున్నామని, ఆ పదిహేను నిమిషాలని రెండు గంటలు dhanraj బాగా చేస్తాడని పృథ్వీ పోలవరపు గారు అలాగే ఆరిపాక ప్రభాకర్ గారు నమ్మారు. మీ ఇద్దరికీ కూడా thank you so much. తను ఇక్కడ ఉండడు, ఈ సినిమా కోసం వచ్చాడు. ఈ సినిమాని మీరు గనక మేమందరం అనుకున్న కష్టం మీకు నిజంగా నచ్చితే, సినిమా నిజంగా బాగుంటే తను ఇక్కడే ఉండిపోతాడు. నాలాంటి ఎంతో మందిని ఇంకా ఎంకరేజ్ చేస్తాడు. ఇంకా మంచి మంచి సినిమాలు రావాలి అంటే, కొత్త ప్రొడ్యూసర్స్ ఇండస్ట్రీకి రావాలంటే మన సినిమాని మనమే కాపాడుకోవాలి. నేను అంటుంది ఏంటి అంటే, బాగోలేని సినిమా ఎలాగో ఆడదు, అది మన చేతిలో లేదు. బాగున్న సినిమా సినిమాని జనాల దాకా ఎలాగో మీరు చేరవేస్తారు. కానీ జనాలకి చేరవేసే ఆ మధ్యలో ఇంకొంచెం మీ తమ్ముడు సినిమా అనుకొని, కొత్త ప్రొడ్యూసర్ అనుకొని కొంచెం ఇంకొంచెం దగ్గరికి చేరవేస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు చా మళ్ళీ నాకు అక్కడ కూర్చొని ఎంతోమంది దర్శకుల్ని చూసిన ప్రసాద్ ల్యాబ్, ఎంతోమంది యాక్టర్స్ని చూసిన ప్రసాద్ ల్యాబ్, ఇక్కడ నేను మొదటి సినిమా దర్శకుడిగా ఒక నేషనల్ అవార్డు గ్రహీతని డైరెక్షన్ చేశాను, ఒక చాలా పెద్ద డైరెక్టర్ని డైరెక్షన్ చేశాను, చాలా పెద్ద నటుని డైరెక్షన్ చేశాను. నా మొదటి సినిమాలోనే ఇవన్నీ నాకు దొరకడం చాలా చాలా ఆనందంగా ఉంది. నేను అడిగిన ప్రతిదాన్ని కాదు అనకుండా ఇచ్చిన పృథ్వీ గారికి, సరే కొంచెం చూసి ఖర్చు పెట్టు అని చెప్పినటువంటి ప్రభాకర్ ఆరిపాకర్ గారికి, ఇద్దరికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఈ విజువల్స్ ఇంత బాగా రావడానికి ముఖ్యమైన కారణం మా దుర్గా ప్రసాద్ కొల్లే గారు, డిఓపి గారు. ఆయన నేను చెప్పిన విజన్ నాకు ఇలాగే కావాలంటే అది ఎలా వస్తుంది, ఏ లెన్స్లో వస్తుంది అని చెప్పి ఒక కలర్ ప్యాలెట్ అనుకొని చాలా కష్టపడి ఇలాగే ఉండాలి సార్, న్యాచురల్ లైటింగ్ ఇలాగే ఉండాలి, నేను ఆయన పట్టుబడి ఏమేం కలర్స్ ఈ సినిమాలో కనపడకూడదని ఒక డిస్కస్ చేసుకొని చేసాం. ఆయన చాలా హెల్ప్ చేశారు. అలాగే నేను ఒక సినిమాని అనుకొని తీసేసినాక మొత్తం రష్ అంతా తీసుకెళ్ళి పెడితే ఈ సినిమాని ఇంతే కట్ చేయాలి, ఈ సినిమాలో ఇంతే మ్యాటర్ చెప్పాలని మార్తాండ గారు దీని గురించి చాలా చాలా, మార్తాండ వెంకటేష్ గారు చాలా టైం బాగా వెచ్చించారు, ఆయనకి నా కృతజ్ఞతలు. ఇంకా అరుణ్ చిలివేరు, ఈరోజు ఈ సౌండ్ ఇంత బాగా వినపడుతుందంటే అరుణ్ చిలివేరు ఇచ్చిన మ్యూజిక్. నాతో పాటు టూ ఇయర్స్ నుంచి తను కూడా ఏ సినిమా చేయకుండా ఈ సినిమా కోసమే ఉన్నాడు. Thanks Arun, thank you so much. మనం కలిసి జర్నీ చేస్తాం. నీ మ్యూజిక్ ఈ సినిమాకి గుండెకాయ, అది నువ్వు ఏదైతే మొదటి రోజు ప్రామిస్ చేసావో అది నిలబెట్టుకున్నావు. ఇలా మా సినిమాలో నటించిన చాలామంది ఆర్టిస్టులు ఉన్నారండి. ఎలాగో రేపు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది, అక్కడ ఇంకా ఎక్కువ మాట్లాడుకునే టైం మనకు కుదురుతుంది కాబట్టి క్విక్గా ముగిస్తున్నాను. Thanks and once again. నిన్నటి నుంచి నాకు ఆగట్లేదు, ట్రైలర్ చూసినప్పటి నుంచి అందరూ ట్రెండింగ్కి వెళ్ళింది, పెట్టిన ఎనిమిది గంటల్లో తొమ్మిది గంటల్లో అది ట్రెండింగ్కి వెళ్ళింది. అన్నీ నాకు సర్ప్రైజులు జరుగుతున్నాయి. ఈ కొత్త సంవత్సరం ఫిబ్రవరిలో ఇరవై ఒకటో తారీఖు రిలీజ్ అవుతుంది. మీరందరూ థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని చూసి మా టీం అందరినీ బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much, love you.
Hello, good evening everyone. Thank you అండి, ఆ, చెప్పిన వెంటనే మీరు అందరూ వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు. నా పేరు పృథ్వీ పోలవరపు. నేను ఈ సినిమాకి ప్రొడ్యూసర్ని. ఇక్కడ ఉన్న చాలామంది ఎక్స్పీరియన్స్ కన్నా నా ఏజ్ తక్కువ, సో మీరు అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి. ఈ మూవీ dhanraj గారు నాకు చెప్పినప్పటి నుంచి I was so emotional. So ఈ మూవీ స్టార్ట్ అవ్వడానికి కారణం ఆరిపాక ప్రభాకర్ గారు. ఆయన ఈ కథ విని నాకు చెప్పారు. అప్పటి నుంచి లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఈ జర్నీ జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న మేము ముగ్గురు మూడు పిల్లర్లు అయితే ప్రభాకర్ గారు ఫోర్త్ పిల్లరు. మీ నలుగురు ఈ సినిమా కోసం ఎంతైతే కష్టపడాలో అంత కష్టపడి ఈరోజు ఫుల్ అవుట్పుట్తో సాటిస్ఫై అయ్యి మీ అందరి ముందుకి ఫెబ్ ట్వంటీ వన్ వస్తున్నాం. సో మీ అందరి సపోర్టు మాకు కావాలి. మంచి సినిమా తీసాం, ఖచ్చితంగా మీ ఫాదర్ని గుర్తు గుర్తు చేసే సినిమా అవుతుంది. Thank you so much అండి. Thank you అన్న, thanks for being a part of it. Thank you Dhanraj గారు, thank you whole crew and team. Thank you so much.
Thank.